ఫస్ట్ టైం చేసినా కూడా సీకాయ ఆకు పచ్చడి చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ముందుగా అయితే సీకాయ ఆకు అయితే తీసుకుని క్లీన్ చేసేసాను ఇలాగైతేని. అసలు ఆకు ఎలా ఉందో మీకైతే చూపిస్తాను ఇప్పుడు. ఇంగోండి, ఇలాగైతే ఆకు ఉంది. చింతాకు ఉంటుంది కదండి, సేమ్ అలాగే ఉంది. కానీ ముళ్ళులుగా ఉంది. చాలా అంటే చాలా భయం వేసింది, గుచ్చుకున్నాయి కూడా. ఇంకా మొత్తం కూడా క్లీన్ చేసేసి కడిగేసాను శుభ్రంగాని. ఇంకా పచ్చడి ఎలా చేసుకోవాలనేది మీకు చూపిస్తాను. రోట్లో రుబ్బుతాను. పచ్చడి అంటే చాలా బాగుందండి, చాలా టేస్ట్గా ఉంది. సీకాయ ఆకు కూడా శుభ్రంగా కడిగేసి ఇంకా ఇలాగైతే వేపేసుకున్నానండి. ముందుగా అయితే ఎండుమిరకాయలు, ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, మినపప్పు వేపేసుకుని ఇంకా ఆకు కూడా ఇలాగైతే మగ్గించేసుకున్నానండి నూనెలోని, అదే నూనెలోని. ఇంకా రోట్లో అయితే రుబ్బేస్తున్నాను. నిజంగా ఎలా ఉందంటే గోంగూర పచ్చడి ఉంటుంది చూడండి, అలాగే ఉంది. నిజంగా చాలా బాగుందండి. రోట్లో రుబ్బాను కదా, టేస్ట్ మాత్రం చాలా బాగుంది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే రుబ్బేసానండి. ఇంటికి వెళ్ళి తాలింపు పెట్టేసుకుందాము. మీరు ఎప్పుడైనా తిన్నారా సీకాయ పచ్చడి? నాకైతే కామెంట్ చేయండి. ఇంకా ఎల్లుల్లిపాయలు, కరివేపాకు అయితే ఎక్కువ వేసుకోవాలి, బాగుంటుంది. సీకాయ పచ్చడి కూడా చాలా బాగుంది. ఇంకోండి, ఇప్పుడైతే వేడి వేడి అన్నంలో వేసుకుని అయితే తినేద్దాం. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పుడు దాకా బాయ్ బాయ్.